అయితే అయ్యింది. లైవ్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే డైలీ లైవ్కి అయితే షేర్ చేశాకే వస్తున్నారు. ఈరోజు ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. వస్తారా రారా, వీళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుందా లేదా అనేది చూస్తున్నాను. లేదా టైం మర్చిపోతున్నారా లేదా వెయిట్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ చూస్తాను, ఓకేనా? ఓకే, వన్ మినిట్ అయిపోతుంది. ఎవరైతే రాలేదు లైవ్కి, ఓకే, నేనైతే ఒకసారి అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తాను. ఓకే, లైవ్ అయితే నేను షేర్ చేస్తున్నాను. Wait a minute. కొంతమందికి అయితే షేర్ చేశాను, ఇంకా ఎవరు అయితే రావట్లేరు. ఇంకొంతమందికి నేనైతే షేర్ చేస్తాను లైవ్ అనేది.
నేను టేబుల్ తెచ్చుకో.
ఓకే, అయితే షేర్ అయితే చేశాను, ఇంకా ఎవరు రాలేదు. హాయ్ హాయ్ అక్క. ఇక్కడ ఒకరు జాయిన్ అయ్యారు కానీ ఇక్కడ నాకు మెంబర్స్ అయితే కనిపించట్లేరు. ఎందుకు మరి ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లే. హాయ్ అక్క. ఓకే, వెయిట్ అక్క, షేర్ చేస్తున్నా ఇక్కడ కనిపించట్లేదు. హాయ్ పెట్టారు కానీ నాకు లైక్ లైక్ అయితే లైక్ చేశారు, లైక్ నెంబర్ వచ్చింది. ఓకే అండి, షేర్ అయితే చేశాను. ఇంకెవరు నాకు అక్క ఉంది లైవ్లో కానీ ఇంకెవరు కన్వీనియంట్ అనేది చూసి లైవ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు ఈరోజు అయితే చెప్పాను కదా డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి ఆఫర్లో ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శారీస్ అయితే నేను సేల్ పెడదాము అనుకున్నాను. ఆ శారీస్ కూడా చెప్ చూపిస్తాను, ఓకేనా? ఎవరు మిస్ కాకండి లైవ్ నుంచి, ఓకేనా? సృజన కామిశెట్టి హాయ్ సృజన. నువ్వు శారీ ఉంది సృజన, మరి ఈరోజైనా బుక్ చేసుకుంటున్నావు అడిగిన శారీ ఆఫర్లో పెట్టాను చూడు ఒకసారి నచ్చితే. Thank you. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఏం లేదండి, స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే లైక్ నెంబర్ వస్తుంది, మీరు లైక్ చేయండి. ఇలాగే నాకు కింద చాట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇంకొక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. వన్ మినిట్ వెయిట్ చేస్తే కలెక్షన్ అనేది ఇంకా కలెక్షన్ అనేది మనము స్టార్ట్ చేద్దాము, ఓకేనా? ఏదైతే మంచి కలెక్షన్ ఉంది, మంచి కుర్తీస్ ఉన్నాయి, మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఇవైతే చూడండి ఒకసారి. త్రీ మినిట్స్ అయిపోయింది, టూ మెంబర్స్ వచ్చారు. ఓకే, వచ్చిన వాళ్ళని వెయిట్ చేపియను కాబట్టి కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఈరోజు వచ్చేసి కట్ టాప్స్ ఉన్నాయి, లాంగ్ లాంగ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, ఓకేనా?
డ్రెస్ వచ్చేసి ఇది ఎక్సెల్ సైజ్ అండి. ఇందులో అన్ని ఎక్సెల్ సైజే ఉన్నాయి. మనకి డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఓకే, మనకి హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా లేస్ వచ్చింది. హ్యాండ్స్ దగ్గర అయితే ఈ విధంగా లేస్ వచ్చింది. Hi sis, hi, thank you, లేట్గా జాయిన్ అయ్యారు. ఓకే, మనకి కొంచెం చూసారా, ముందు రౌండ్ నెక్ వచ్చేసింది మనకి. ఇంకా నెక్ దగ్గర కూడా ఇలా లేస్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు, చాలా నీట్ ఫినిష్తో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి బటన్స్ ఇచ్చారు. హ్యాండ్స్ చెప్పాను కదా, హ్యాండ్స్ లేస్ ఇచ్చారు. మనకి కట్టుకోవడానికి ఇలా ఇవి కూడా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ముందు పాటు కూడా కింద వచ్చేసి మనకి లేస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే, త్రీ మెంబర్స్ ఉన్నారు, టూ మెంబర్సే చూపిస్తుంది లైవ్, ఎందుకో మెంబర్స్ని అయితే ఎక్కువ చూపించట్లేదు. ఓకే ఓకే క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఓకే, త్రీ మెంబర్స్ ఇప్పుడు చూపిస్తుంది. ఓకే, లైక్ చేయండి. స్క్రీన్ని మీరు లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే లైక్ లైక్ వస్తుంది. లైక్ చేయండి. చేయడం వల్ల లైవ్ వస్తుంది అనేది ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఓకేనా, నేను ఇది ఎక్సెల్ సైజ్ చెప్తానండి మెజర్మెంట్. కొన్ని ఏంటంటే ఎక్సెల్ అని ఇస్తున్నారు, తక్కువ ఇస్తున్నారు, ఎమ్ అని ఇస్తున్నారు, మెజర్మెంట్ ఎక్కువ ఇస్తున్నారు. ఓకే, నేనైతే చెప్తాను. థర్టీ ఫైవ్ ఉందండి, థర్టీ ఫైవ్ ఉంది. Hello hello hi Shweta. Okay hello, చూడండి డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, మంచి షైనింగ్తో ఉంది. ఇదైతే ప్యూర్ కాటన్, మనకి లేస్ వచ్చేసి కూడా ఉంది. ఇంతవరకు అయితే నేను తెచ్చిన సెల ఏమంటారు తెచ్చిన టాప్సే కానీ శారీస్ కానీ ఇంతవరకు బయట అయితే ఎవ్వరు మనకి ఆన్లైన్లో అయితే ఇంతవరకు అమ్మలేదు. ఎందుకంటే ప్రెజెంట్ నడుస్తున్నాయే నేను తీసుకొచ్చాను, కానీ ఇంకెవరు వాటిని సెలెక్ట్ చేసి తీసుకురాలే. ఓకే, థర్టీ ఫైవ్ ఉందండి. ఓకేనా, మనకి మీడియం వచ్చేసి థర్టీ టూ ఉంటుంది. ఇది ఎక్సెల్ సైజ్ కాబట్టి థర్టీ ఫైవ్ ఉంది. మీరు సింక్ అయితే ఏమి కాదండి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే, లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వారు లాంగ్ ప్రెస్ చేసుకుంటే మీకు లైక్ సింబల్ వస్తుంది. స్క్రీన్ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే లైక్ చేయండి. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది మనకి. నీకంటే కిందికే వస్తుంది మంచిగా, నీ లెంత్ కంటే కిందికే వస్తుంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు తెలుసు కదా, WhatsApp number seven double nine three five zero double one five సెవెన్కి. Price price four fifty four fifty అండి. ప్రైస్ వచ్చేసి four fifty. Local Hyderabad local ఉన్న వాళ్ళకైతే సెవెంటీ రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జెస్. మిగతా వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్. లోకల్లో ఉన్న వాళ్ళకి సెవెంటీ రూపీస్. మీకు ఈరోజు బుక్ చేసుకుంటే నెక్స్ట్ వన్ టూ డేస్లోనే డెలివరీ అవుతుంది. హైదరాబాద్ వాళ్ళకైతే వన్ డేలో కూడా డెలివరీ అవుతుంది. నేను ఈరోజు పంపిస్తే నెక్స్ట్ రోజుకే డెలివరీ అవుతుంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. క్లాత్ అయితే చాలా బాగుంది, మీరు ఇలా కూడా వేస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు అందరు ఫ్రాక్స్ లాగా యూస్ చేస్తున్నారు కదా, యూస్ చేసి కింద లెగ్గిన్స్ పేరప్ చేస్తున్నారు. ప్లాజో ఇలా అలా కూడా కాకుండా ఇలా ఫ్రాక్స్ లాగా మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో కలర్స్ ఉన్నాయి. Onion pink colour, onion pink colour. Okay, మీకు ఇక్కడ వచ్చేసి లేస్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది. ఆనియన్ పింక్ కలర్, ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఎక్సెల్ సైజు, ఇట్లా మనం టై చేసుకుంటాం కాబట్టి మీడియం ఎల్ వాళ్ళకి కూడా వస్తుంది, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు మీరైతే. డబల్ ఎక్సెల్ వాళ్ళకైతే రాదండి, ఓకేనా? చెప్తున్నాను కదా రాదు. ఓకే చూడండి. ఓకే, ఆనియన్ పింక్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లైక్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసుకుంటే మీకు లైక్ సింబల్ వస్తుంది, లైక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రే కలర్, మీకు గ్రీన్ కలర్ లాగా అవుపిస్తుంది. లైట్ గ్రే కలర్ చూసారు కదా, లైట్ గ్రే కలర్. మంచిగా ముందు వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసింది, హై బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది. మంచిగా ముందు బటన్స్ ఉన్నాయి, హ్యాండ్స్కి కింద వచ్చేసి లేస్ ప్యాటర్న్ ఇచ్చారు. మీకు హ్యాండ్స్ దగ్గర కూడా చూపించాను కదా, ఇలా ఫస్ట్ జాయిన్ కాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. హ్యాండ్స్ దగ్గర లేస్ వచ్చేసింది, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, మీరు మిషన్ వాష్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇది ఒక కలర్, ఇంకో వన్ మోర్ కలర్ ఉంది. వన్ మోర్ కలర్ వచ్చేసి ఇది లైట్ కలర్ అండి, లైట్ ఏమంటారు గ్రే కలర్లో ఉంది, లైట్ గ్రే కలర్లో ఉంది, లైట్ గ్రే కలర్. ఓకేనా? లైట్ గ్రే కలర్. బిజీగా ఉన్నారు, లంచ్ అయిందా? ఓకే, లైట్ గ్రే కలర్ చూసేవాళ్ళు లంచ్ అయిందా? నా అయితే ఇంకా కాలేదు, మా పాప ఈరోజు ఇంట్లోనే ఉంది, లేట్ అయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సృజన చూస్తున్నావా? చూస్తుంటే హాయ్ అని కింద మెన్షన్ చెయ్యి. బిజీగా ఉన్నావా? చూపించమంటావా శారీ? సృజన కామిశెట్టి. ఓకే, చైనీలహా కంప్లీటెడ్, గుడ్ గుడ్. ఓకే, శారీ అండి ఇదండి. ఇందులో తెచ్చేసిన ఎయిట్ కలర్స్లో సెవెన్ అయిపోయాయి, లాస్ట్ ఈ కలర్ ఒక్కటే మిగిలిపోయింది. ఓకే, లాస్ట్ ఈ కలర్ ఒక్కటే మిగిలిపోయింది. ఓకే, హాయ్ హాయ్. లాస్ట్ ఈ కలర్ ఒక్కటి మిగిలిపోయింది, ఇంకా ఇది అలాగే ఉంది. నేనైతే ఆఫర్ పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇంతకుముందు మనం ఎయిట్ నైంటీ నైన్కి అమ్మాం కదా. ఓకే, ఆఫర్ పెడుతున్నాను. ఓకే సృజన, కావాలంటే వాట్సాప్కి మెసేజ్ చెయ్యి, ఖచ్చితంగా కావాలి అంటేనే, లేకుంటే వేరే వాళ్ళు అడిగితే ఇచ్చేస్తాను. ఓకేనా? ఇదైతే ఆఫర్ పెడుతుంది. లాస్ట్ ఒక్కసారినే నేను బ్లౌజ్ చూపించాను ఆల్రెడీ ఇంతకు ముందుకే. వేరే వాటి మీద కూడా మీరు పింక్ చే చేసుకోవచ్చు. ఇలా కట్ వర్క్ వచ్చేసింది బ్లౌజ్కి, ఇక్కడ మంచిగా హ్యాండ్స్కి వర్క్ అంతా వచ్చేసింది, చాలా బాగుంది.
ఓకేనా? ఇదైతే ఈ శారీ ఒక్కటే పీస్ మిగిలిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇది ఉంచుకుందాం అనుకున్నా కానీ నాకు ఈ కలర్ ఏమో చూద్దాము, ఎందుకైనా ఒకసారి ఆఫర్ పెట్టి వెళ్తే వెళ్ళింది, లేకుంటే నేనే ఉంచుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇంకా ఆల్రెడీ ఇందులో ఒకటి తీసుకున్నాను కదా, మళ్ళీ ఎందుకని ఆలోచిస్తున్నా. ఓకేనా? ఇక్కడ లేస్ వచ్చేసింది. ఓకే, కావాల్సి ఒకవేళ కావాలంటే నేను చెప్తాను ప్రైస్, దీని ప్రైస్ నేను లాస్ట్లో చెప్తాను, ఆఫర్ పెట్టాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వేరే అండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా శ్రావణ్ పట్టు, హాయ్ వదినా, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఆ టైపే, కానీ నేను వచ్చి నేను వేసుకున్నది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్, ఇవి వచ్చేసి full hands. Okay, full hands చూసారా కదా, ఈ విధంగా వస్తుంది మనకి. మంచి బ్రాండెడ్, ఎస్ఆర్ బ్రాండెడ్లో మంచి మంచిగా ఉంది కలర్ అయితే. ఇవి కలర్ పోవడం కానీ అలా ఏమీ జరగదు. మీరు ఫస్ట్ వాష్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో తీసి వేసాక ఇంకా ఆ తర్వాత అయితే కలర్ అయితే వెళ్ళదు. ఓకే, మనకి ఇలా బ్యాక్ చే కట్టుకోవడానికి కూడా ఇలా నాట్స్ అయితే వచ్చాయి. ఓకే, ఇక్కడ మొత్తం వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది, చాలా నీట్గా వచ్చేసి వర్క్ వచ్చేసింది. ఇలా కలర్ పోదు, ప్రింట్ కూడా పోదండి. నేను ఇది చూసాను కదా, నేను మ్యాక్సిమం త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తాను అనుకుంటా. ఓకే, ప్రింట్ కూడా పోదు మనకి. చూసారా, కింద వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైన్. కింద వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది డిజైన్, మొత్తం ఈ విధంగా వస్తుంది. సైజ్ వచ్చేసి ఇది ఎక్సెల్ అండి, సైజ్ వచ్చేసి ఎక్సెల్. ఇందులో అన్ని ఎక్స్ ఎక్సెల్ త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ ఎక్సెల్ సైజ్లోనే ఉన్నాయండి. త్రీ కలర్స్ ఎక్సెల్ సైజులోనే ఉన్నాయి. ఓకే, త్రీ కలర్స్ ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి. మనకి ఇక్కడ వచ్చేసి మంచిగా ఫ్రిల్స్ వచ్చేసాయండి. ఇక్కడ వచ్చేసి మంచిగా ఇలా చూసారా, పెద్దగా ఫ్రిల్స్ ఇచ్చి చాలా బాగుంది. ఓకే, ఫ్రిల్స్ అంటే ఇట్లా కాకుండా ఇలా మంచి అంబరిల్లా టాప్, ఫుల్ ఫెయిర్ ఉందండి. లెంత్ అయితే చాలా బాగుంది. మీరు సింగిల్గా ఇది ఒక్కటి కూడా మీరైతే వేసుకొని క్యారీ చేసుకో, సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా వేస్తున్నారు ఇప్పుడు. Okay, three by fourth hands వచ్చాయి. హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. చూసారా, హ్యాండ్స్ పెట్టుకుంటే ఇక్కడ వరకు వచ్చేస్తుంది మంచిగా, చాలా బాగుంది. Okay, L size L size కూడా వస్తుంది సైజ్ సెట్ చేసుకుంటే. ఇది మీ లెంత్ నేను చెప్తాను. ఇందులో వేరే దాంట్లో ఉందనుకుంటా ఎల్ సైజు, చూస్తాను. వెయిట్ వెయిట్, బాగుంది. అంటే ఇది మళ్ళీ కొంచెం షింక్ అవుతాయేమో, అందుకే చూపిస్తాను. ఇవి ఎంత ఉంది, ఎయిటీన్ ఉంది ఇది, ఎయిటీన్ ఉందంటే థర్టీ సిక్స్ ఉంది ఇది, థర్టీ సిక్స్ ఉంది. ఓకేనా? ఎల్ సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే కొంచెం కాటన్ కదా, ప్యూర్ కాటన్, కొంచెం షింక్ అయినా బాగుంటుందేమో అట్లా. ఓకే, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. త్రీ కలర్స్ కలర్స్ ఇందులో ఒకటి ఇప్పుడు నేను వేసుకున్న కలర్, నేను వేసుకున్న కలర్ ఉంది కదా, ఆ కలర్ నేను వేసుకున్న కలర్ సేమ్, కొంచెం కొంచెమే ఉంది కదండి, బయట అయితే సేమ్, కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. ఓకేనా? కొంచెం మనకి మంచిగా వర్క్ వచ్చిందండి, చాలా నీట్గా మనకి నెక్ పార్ట్ అంతా మంచి వర్క్ వచ్చేసింది, రౌండ్ నెక్ వచ్చేసింది. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, తెలుసు కదా WhatsApp number seven double nine three five zero double one five సెవెన్కి తీసుకోండి. మీకైతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే వన్ డేలోనే, టూ డేస్లో, వన్ డే అంటే నేను పంపిస్తాను, నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డేనే మీ ఇంటికైతే వస్తుంది. కొరియర్ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. గుంటూరు కూడా నేను సాటర్డే పంపిస్తే మండే రీచ్ అయిందండి. సాటర్డే మన్ పంపించాను నేను, మండే రీచ్ అయింది. చాలా తొందరగా రీచ్ అవుతుంది కొరియరు. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇందులో one more colour, navy blue అండి, నావీ బ్లూ కాదు sorry, black colour, black colour, black colour. Any one price guess చేయండి, నేను దీని ప్రైస్ చెప్పను. Any one guess price guess చేస్తారా? కింద గెస్ చేయండి మనకి. ఓకేనా? X L size, five seven members watching చేస్తున్నారు. లై లైక్ చేయండి, లైక్ చేసి కొత్త వాళ్ళకు కూడా లైవ్ వస్తుందని తెలుస్తుంది. How much కాస్టా గెస్ చేయక్క, నువ్వు గెస్ చేయి, నేను చెప్తాను. కింద గెస్ చేయండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ దీన్ని గెస్ చేయండి, చెప్తాను నేను లాస్ట్ ఎంతమంది గెస్ చేశారు అనేది నేను చెప్తాను. ఓకేనా? నేను నేను ఆల్రెడీ చూపిస్తున్నప్పుడే మీకు హింట్ కూడా ఉంది, మీరు చూడండి, హింట్ కూడా ఆల్రెడీ ఇచ్చాను. ఓకే, గెస్ చేయండి, నేను లాస్ట్లో ఎవరు గెస్ చేశారో చెప్తాను. ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్ ఒకటి, ఈ కలర్ నేను వే సేమ్ నేను వేసుకున్న లాంటి కలరే. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, ఇది ఒక కలర్. నో లాస్ట్లో చెప్తాను ఎవరు దగ్గరలో గెస్ చేశారో. ఓకే, ఇది వచ్చేసి అంబరిల్లా డ్రెస్. మా మామూలుగా మనకి సింగిల్ టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉంది అంబరిల్లా డ్రెస్సెస్. నెక్స్ట్ వచ్చేసి నేను శారీ చూపించాను కదా, ఒక డ్రెస్ చూపించి శారీ అది ఆఫర్ అన్నాను, దాని ప్రైస్ కూడా నేను చెప్తాను లాస్ట్లో. ఆ శారీ వచ్చేసి మనం ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్లో ఉన్నాయండి శారీస్.
డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. ఇంకా టూ మెంబర్సే గెస్ చేస్తున్నారు, ఇంకెవరు గెస్ చేయట్లేరు. గెస్ చేయండి, నేను గెస్ చేసినంత మాత్రం ఏం అనలేండి, మీకు తెలిసి మీకు తోచినంత మీరు చెప్తారు కదా. ఓకే, మీ డైలీ వేర్ శారీస్ ఈ త్రీ కలర్స్ మిగిలిపోయాయండి, చాలా బాగున్నాయి ఇవైతే. ఈ త్రీ కలర్స్ నేను చూపిస్తాను. ఇది ఒక కలర్, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. వీటికైతే మంచి ఆఫర్ ఇస్తున్నాను నేను. ఇందులో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఈ టూ కలర్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఓకేనా? ఓకే, డైలీ రెగ్యులర్గా శారీ కట్టే వాళ్ళకైతే మంచి ఆఫర్ అండి ఇది. ఆఫర్ ఇచ్చినా తీసుకోకుండా చూస్తాను. ఓకే, త్రీ కలర్స్ ఉన్నాయి, మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఎవరైనా వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి కావాలి తీసుకోవాలంటే తీసుకోండి, మంచి ఆఫర్ ఇస్తున్నాను శారీస్ అయితే. ఓకే, అంత మనం వచ్చేసి ఈ శారీస్ అయితే ఫోర్ ఫిఫ్టీ పెట్టాము. ఓకే, ఎవరైనా టూ శారీస్ తీసుకుంటే మాత్రం నేనైతే సెవెన్ హండ్రెడ్కి ఇస్తానండి. టూ శారీస్ ఎనీ కలర్, ఈ త్రీ కలర్స్ ఏ కలర్ శారీస్ టూ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్, సింగిల్ అయితే four hundred. Two colour saris తీసుకుంటే seven hundred. Okay, seven hundred rupees. Only single కలరే కావాలి, ఓన్లీ ఒకటి అంటే four hundred, only four hundred. ఓకేనా? ఏంటి ఆ డ్రెస్కి ఎవరు అమౌంట్ గెస్ చేయలే, ఓన్లీ టూ మెంబర్సే గెస్ చేశారు. ఓకేనా? ఇందులో నచ్చితే చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఇవి చాలా రెగ్యులర్గా కట్టుకునే, కింద వచ్చేసి షైనింగ్ వచ్చేసింది బార్డర్ అయితే. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే seven hundred, only single sari అయితే ఫోర్ హండ్రెడ్, అంతకు మించి అయితే తక్కువకు రాదు. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో పెడతాను. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. Okay, plain orange colour plain వస్తుంది. ఓకే, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఓన్లీ త్రీ లైక్సే వచ్చాయి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి టాప్. టాప్ మనం వచ్చేసి శారీ ప్రైస్ చెప్పాలి, ఆ డ్రెస్ ప్రైస్ చెప్పాలి, చెప్తాను నేను. మీరు లైక్ చేయండి, లైక్ చేసిన వాళ్ళకి చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి టాప్ అండి, అవాసలోనే ఇవాస, అదే బ్రాండ్ అండి, సేమ్ నేమ్ ఒక్కటే చేంజ్. ఓకే, టాపు ఇది వచ్చేసి M size, M size, M size X L, M L.
ఎట్లా పెట్టినా?
Okay, ఇంకొక సైజ్ ఏముందో శ్వేత ఎల్ అడిగావు కదా, చూస్తా ఇందులో ఉందేమో. ఎల్ ఉందే ఇందులో, ఎల్ ఉంది, సారీ ఎల్ ఉంది. ఓకే, టాప్ అండి, ఇది వచ్చేసి టాపు ప్యూర్ కాటన్. మనకి హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే, ఈ విధంగా వస్తుంది విత్ పాకెట్, విత్ పాకెట్ అండి ఇది, with pocket top, with pocket top. ఇవాళ మా అక్క బిజీగా ఉన్నట్టుంది, లైవ్కి రాలేదు. ఓకే, ఓకే, హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఈ విధంగా three by fourth hands. Okay, మనకి నెక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్, ఇలా బటన్స్ ఉంటాయి. ఈ బటన్స్ అయితే ఓపెన్ కావండి, ఓపెన్ కావు, బటన్స్ అయితే ఓపెన్ కావు. ఓకే, మనకి దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి, సారీ చూపిస్తాను, దీని మీద కనిపించట్లే, ట్యాగ్ వేశారు, వేరే చూపిస్తాను. ఎంఆర్పి ప్రైస్ ఎక్కువ ఉంది నేను. ఓకేనా, కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి, light pink colour, peach colour, light peach or pink కలర్లో ఉంది. ఓకేనా, నేను ప్రైస్ చెప్తాను. ఇది వచ్చేసి ఇందులో మీడియం ఎల్ ఎక్సెల్ ఉన్నాయండి. ఇందులో ఈ ప్యాటర్న్లో మీడియం ఎల్ ఎక్సెల్ ఉన్నాయి, మీడియం ఎల్ ఎక్స్ ఉన్నాయండి.
ఇది కూడా
ఇందులో సైజెస్ వచ్చేసి మీడియం ఎల్ ఎక్సెల్. చెప్తానండి ప్రైస్. దీని మీద మనకి సిక్స్ హండ్రెడ్ ఉంది టాప్. దీని ప్రైస్ వచ్చేసి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉందండి. ఇది వచ్చేసి నేను మీకు ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఫోర్ హండ్రెడ్ టాప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. ఓకే, ఓన్లీ టూ మెంబర్సే గెస్ చేశారు దాని ప్రైస్. ఓకే, ఆ two mem hi sis, late and sis. Okay, price చెప్పాను కదా ఫోర్ హండ్రెడ్ అండి. మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉంది. మనకు వచ్చేసి మీకైతే నేనైతే ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాను. ఓకేనా, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాను. ఓకేనా, with pocket three by fourth hands వచ్చాయి. With pocket three by fourth hands వచ్చాయి.
ముఖం
మంచి ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవైతే మీరు ఎన్ని టైమ్స్ యూజ్ చేసినా ఏమీ కాదండి, కలర్ పోదు, ఏది పోదు. మిషన్ వాష్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా వస్తుంది ఇక్కడ వచ్చేసి. ఓకేనా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఓకేనా, ఇందులో వచ్చేసి మీడియం ఎల్ ఎక్సెల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మీడియం ఎల్ ఎక్సెల్ ఉన్నాయి. మీడియం ఎల్ ఎక్సెల్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి వాట్సాప్ చేయండి. నేను మన లెగ్గిన్స్ ఏమంటారు ప్లాజోస్ పెట్టినాగా అవి కూడా కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా, మీడియం ఎల్ ఎక్సెల్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఆఫర్ అన్నాను కదా, ఆ శారీస్ చూపిస్తాను. అవి కూడా రెగ్యులర్ వేర్ శారీసే చూపిస్తాను. ఈ శారీస్ ఇవండి శారీస్ అయితే. ఇవి కూడా రెగ్యులర్ వేర్, చాలా బాగున్నాయి. ఎందుకు ఇవి ఎవరు ఇష్టపడట్లేరు, ఎందుకు అర్థం కావట్లేదు. ఓకేనా? రెగ్యులర్ వేర్ శారీస్ ఇవి కూడా మనం ఇంతకుముందు ఫోర్ ఫిఫ్టీ చెప్పాం వితౌట్ షిప్పింగ్. ఇవి కూడా టూ శారీస్ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ అండి. టూ శారీస్ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి, అన్నీ బ్రైట్ కలర్సే ఉన్నాయి ఇందులో, అన్నీ బ్రైట్ కలర్సే ఉన్నాయి ఇందులో. ఓకేనా? బ్రైట్ కలర్స్ కలర్స్ చూపిస్తాను. రెగ్యులర్ వేర్కి చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయండి ఇవైతే. ఓకేనా? చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ హండ్రెడ్, సింగిల్ శారీ అయితే ఫోర్ హండ్రెడ్. ఓకే, పింక్ కలర్, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కూడా సిమెంట్ కలర్ అంటారుగా, ఆ కలర్లో ఉంది. ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ కాదు. ఓకేనా? ఓకే, ఆ టాప్ చెప్పాను కదండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ వేరే. ఇందాక ఇందాక ప్రభావతి గారు six hundred, five fifty five fifty చేశాను, ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి ఆ శారీ చెప్తాను కదా ప్రైజ్. సృజన ఉన్నావా, వింటున్నావా, నీ ఇష్టము. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీ అయితే అది ఇంతకుముందు నేను ఎయిట్ నైంటీ నైన్ సేల్ చేశాను, eight fifty rupees, fifty rupees less చేశాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్, మనం చింత చిగురు కలర్ అలా ఉంటుంది చూసారా, ఆ గ్రీన్ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్. పీచ్ కలర్ మీకు టమాటా రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది. Peach colour, peach colour, peach colour. Next వచ్చేసి మెంతిపిండి కలర్ అండి. మన మెంతులు ఉంటాయిగా, ఆ మెంతిపిండి కలర్ చాలా బాగున్నాయి. ఓకే, శారీ మెంతిపిండి కలర్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ వాట్సాప్ చేయండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ వచ్చి seven double nine three five zero double one five seven. చెప్పాను కదా, రెగ్యులర్గా నన్నైతే ఎవరైతే ఫాలో అవుతున్నారో, వీడియోస్ చూస్తున్నారో వాళ్ళకి నేను నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అయితే మంచి ఆఫర్ అనేది ఇస్తాను. శారీస్ కూడా కొన్ని శారీస్ మీద ఆఫర్ కూడా పెడుతున్నాను. రేపటి నుంచి వీడియోస్ పెడతాను. వాటికి సంబంధించిన వీడియోస్ లైవ్ అనేది మీరు డిజైన్ బట్టి ఉంటుంది. ఓకేనా?
ఇందులో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. టూ శారీస్ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్, ఓన్లీ సింగిల్ అంటే మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? మా పాప ఉందండి, ఫీవర్ వచ్చింది, స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లో అల్లరి చేస్తుంది. ఓకే, పడుకొని లేసింది వాళ్ళు అప్పుడే, ఇంకా అల్లరి చేస్తుంది. ఓకేనా? శారీస్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకటి డ్రెస్ అయితే ఇంకా ఒకటి ఉందండి, చూపిస్తాను. ఇంకొక మోడల్ ఉంది, చూపిస్తాను. లైక్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చెయ్యండి.
కామెంట్ చేయండి, చేయండి.
చూసారా మా పాప కోరస్ ఇస్తుంది. ప్యూర్ కాటన్ అండి, pure cotton long dress. Okay, long dress చాలా బాగుంది కలర్ అయితే. ఓకే, గ్రే కలర్ మీద ఇలా ఆనియన్ పింక్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది ఫాయిల్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్. హాయ్ అక్క. ఓకే, ఫాయిల్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్ అండి. ఓకే, రియల్ మిర్రర్తో ఇలా నెక్ అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఇది వీడియోలో చూ ఫోటోలు చూసాం, మంచిగా ఉందండి కలర్. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. Hands three by fourth hands ఇలా ఇచ్చారు. మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ షేప్లో ఈ షేప్ అయితే ఇచ్చారు. మనకి రౌండ్ షేప్లో ఈ షేప్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ ప్యూర్ కాటన్ అండి. ఓకే, మనకి టాజిల్స్ కూడా ఇచ్చారు హ్యాండ్. ఓకేనా? ఈ విధంగా లెంత్ ఫ్లేర్ అయితే చాలా బాగుందండి, ఇంత లెంత్ ఉన్నది. మనకి కింద వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు, కింద వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. చూసారు కదా, ఈ విధంగా ఇచ్చారు. లెంత్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఓకే, ఈ విధంగా ఉంటుంది. Three by fourth hands. ఇందులో ఏమేమి సైజెస్ ఉన్నాయో చెప్తాను. ప్రెసెంట్ ఇప్పుడు నేను చూపిస్తున్న అయితే double X L size, double X L size. ఓకేనా? Double X L size. Okay, ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయో చెప్తాను. నాకు తెలిసి ఎక్స్ఎల్, L X L double X L అండి, ఎల్ ఎక్స్ఎల్. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఏది కావాలో అది తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ అయితే మీకు వెంటనే రిప్లై ఇస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైవ్కి ఇప్పుడే జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి, కింద చాట్ చేయండి. ఓకేనా? ఆఫ్టర్ లైవ్ అయ్యాక కూడా మీరు కామెంట్స్ చేయొచ్చు. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇదైతే చాలా బాగుంది. నేను మనం ఆనియన్ పింక్ లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే చాలా లుక్ వస్తుంది, మంచి గ్రాండ్ లుక్, చాలా బాగుందండి, డీసెంట్గా చాలా బాగుంది. ఓకేనా? ఓకే, డబల్ ఎక్స్ఎల్ అంటే నేను మెజర్ చేసి చెప్తాను, ఒక్క నిమిషం. ఎక్కడ వేసినాం రా, one minute. Double X L forty two ఉందండి, ఫార్టీ టూ ఉంది. ఓకేనా? ఫార్టీ టూ ఉంది. ఇదైతే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, మన ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనా? ఓకేనా? మా పాప ఇక్కడేమో ఫీవర్ వచ్చినా కూడా సైలెంట్ కూర్చోకుండా అలా నడుస్తూనే ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పండి. మనం నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తున్నాం. క్వాలిటీలో అయితే ఎలాంటి లోటు అనేది ఉండదు, ఎలాంటి మిస్టేక్స్ అనేవి కూడా రాదు. ఓకేనా? Thank you for watching. Bye bye.
Bye bye.